నెల్లూరు నగరంలో బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్. నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సరస్వతి నగర్ నందుగల హోటల్ మినర్వా గ్రాండ్ లో హైదరాబాద్ Jubilee Hills Kokapet branch Krishna jewellery managing director Milit Agarwal ఆదేశాల మేరకు మెగా బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఏర్పాటు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలో హోటల్ మినర్వా గ్రాండ్ నందు bridal jewellery exhibition and sale ఏర్పాటు చేశామని తెలిపారు. నెల్లూరు నగరంలో ఈ ఎగ్జిబిషన్ 2వ తేదీ నుండి 4వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు. నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ఎగ్జిబిషన్ ఉదయం 10:30 నుండి రాత్రి 8:30 వరకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఎగ్జిబిషన్ లో గోల్డ్, డైమండ్ డిస్ప్లే ఏర్పాటు చేశామని, అదేవిధంగా మీ వద్ద ఉన్న ఓల్డ్ గోల్డ్ ఇచ్చి కొత్త గోల్డ్ తీసుకునే సదుపాయం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేష్, దినకర్ మరియు కృష్ణా జ్యువెలరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా అందరికీ నమస్కరిస్తూ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, కృష్ణా జ్యువెలర్స్ ప్రైవేట్ జూబ్లీహిల్స్ కృష్ణా జ్యువెలర్స్ అనేది ఈ సంస్థ అనేది దాదాపు 44 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉందండి. సో మనకి నెల్లూరు వాళ్ళకి కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ ఇది కొత్త కావచ్చు, కానీ 44 సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రత్యేక కంపెనీ అనేది చాలా ఇయర్స్ నుంచి హైదరాబాద్లో మంచి వెల్ ఎస్టాబ్లిష్డ్గా మనకి కొనసాగుతుంది. ఇప్పుడు ప్రత్యేకించి దాదాపు 8 నెలలు 9 నెలల క్రితం కోకాపేటలోని మనకి ఈ యొక్క స్టోర్ ఓపెన్ అవ్వడం జరిగింది. అలాగే జూబ్లీహిల్స్ లో కొన్ని ఇయర్స్ నుంచి ఉందండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ఫీలింగ్ అనేది మనకి హై ఎండ్ జ్యువెలరీ, నెక్స్ట్ వచ్చి చిన్న చిన్న జ్యువెలరీస్ నుంచి పెద్ద పెద్ద జ్యువెలరీ వరకు, బ్రైడల్ వరకు మొత్తం అంతా కూడా కలెక్షన్ అనేది ఈ యొక్క ఎగ్జిబిషన్స్ లో మనకి మీకు లైవ్ ఒక స్టోర్ అట్మాస్ఫియర్, స్టోర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఇక్కడ మేము ప్రెజెంటేషన్ ఇవ్వడానికి తీసుకొచ్చాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎగ్జిబిషన్ కి విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క ఏదైతే బంగారం ఉందో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారం మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్పాట్ లో మీకు ఎటువంటి డిస్కౌంట్స్ కానీ ఏ ఇష్యూ లేకుండా మంచిగా మీ యొక్క డిజైన్స్ అన్ని కూడా మీ యొక్క ఓల్డ్ గోల్డ్ తెచ్చి ఇక్కడ మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క స్టోర్ లో ఏదైతే కలెక్షన్ ఉందో ప్రతి ఒక్కటి కూడా సెలెక్టెడ్ అండ్ యూనిక్ కలెక్షన్ అనేది మేము తేవడం జరిగింది. ప్లెయిన్ గోల్డ్ నుంచి యూనిక్ మనకి నక్షి work, antique, next temple jewellery, polki, flat diamond, Victorian jewellery, diamonds, everything will be certified and 22 carat jewellery, 18 carat jewellery with polki certification తో వస్తుందండి. కంప్లీట్ గా ఈ యొక్క జ్యువెలరీ ఎక్స్పీరియన్స్ అనేది మా యొక్క స్టోర్ ఎంతైతే పెద్దగా విశాలంగా ఉంటుందో జూబ్లీహిల్స్ లో road number 36 near by metro station, ఇక్కడ కూడా అంతే విశాలంగా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ తో మనం తీసుకురావడం జరిగింది. కంప్లీట్ గా ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ అనేది మేము క్రియేట్ చేయడానికి ఈ మినర్వా గ్రాండ్ ఏదైతే మీ యొక్క నెల్లూరులో మంచి well established in Minerva Grand hotel ఉందో అందులో మనం ప్రెజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 2, 3, 4 డేస్ లో కూడా మనకి ఈ యొక్క ఎగ్జిబిషన్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క నెల్లూరు మనకి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మనకి యుఎస్ లో కూడా ఉన్నారు. కంప్లీట్ గా యుఎస్ నుంచి మాకు కొన్ని రికమెండేషన్స్ రావడం వల్ల ఈ నెల్లూరులోని ఈ సందర్భంలో మనం పెట్టడం జరిగింది. అందరూ మనస్ఫూర్తిగా వచ్చి విజిట్ చేసి మా యొక్క ఎగ్జిబిషన్ ని మంచిగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ కూడా కలెక్షన్స్ అన్ని కూడా హ్యూజ్ కలెక్షన్స్ అనేవి మీరు ఎప్పుడు చూడలేని కలెక్షన్స్ కూడా తీసుకురావడం జరిగింది. కంప్లీట్ యూనిక్, కంప్లీట్ జ్యువెలరీ అంతా కూడా యూనిక్ గా ఉంటాయి. మీరు ముందు ఎక్కడ కూడా ఇప్పుడు మన ఊర్లో చాలా రకాల జ్యువెలరీస్ ఉంటాయి, అందరూ ప్లెయిన్ అలవాటు పడ్డారు. ఇది కంప్లీట్ గా వేసుకుంటే కనుక డెఫినెట్ గా మనకే లుక్ వచ్చేటట్టు చాలా గ్రాండ్ అపియరెన్స్ తో జ్యువెలరీ తీసుకురావడం జరిగింది. Thank you. లేవు, మీరు హ్యాపీగా వచ్చి, అందుకే అన్నానండి ఎగ్జిబిషన్ కమ్ సేల్. సో అందరూ కూడా విజిట్ చేసి మనస్ఫూర్తిగా మీ యొక్క జ్యువెలరీని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అందరూ వచ్చి పక్కా ఈ యొక్క జ్యువెలరీ ఇక్కడ ఎలా అయితే చూసారో మన స్టోర్ లో కూడా, జూబ్లీహిల్స్ లో కూడా ఎప్పుడైనా హైదరాబాద్ విజిట్ చేసిన కనుక డెఫినెట్ గా ఒక్కసారి అయితే కనుక స్టోర్ కి రండి. 45 ఇయర్స్ నుంచి ఈ యొక్క కంపెనీ అనేది వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ హైదరాబాద్ అనమాట.
ప్రజలకి నా పేరు మహేష్. మేము కృష్ణ జ్యువెలర్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నాము. అది జూబ్లీహిల్స్ లో మెయిన్ బ్రాంచ్ ఉంది. సో ఇంకొకటి రీసెంట్లీ కోకాపేటలో కూడా ఓపెన్ చేసాం మేము ఈ మధ్యనే. సో ఇప్పుడు మేము ఎందుకు వచ్చినామంటే ఇక్కడ లో మాకు చాలా వాల్యుబుల్ కస్టమర్స్ ఉన్నారు. మాకు ఇక్కడ నుంచి హైదరాబాద్కి చాలా కస్టమర్స్ వస్తున్నారు. వారి ఫీడ్బ్యాక్ మేము తీసుకొని ఇక్కడైతే ఎగ్జిబిషన్ పెడదామని ఒక ఆలోచనతో ముందుకెళ్ళాము. సో ఇప్పుడు ఏంటంటే మన కస్టమర్ల ఫీడ్బ్యాక్ అనుసరించి మేము ఇక్కడ మీ నెల్లూరుకి వచ్చాము. సో ఇక్కడ మేము ఏం సెటప్ చేసామంటే మా షోరూమ్ ఎట్లా ఉంటుందో అలాగా ఒక సెటప్ చేసి మీకు చూపించడానికి ఇక్కడ వచ్చాము. దీంట్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, గోల్డ్, డైమండ్, ఇంకా అన్కట్ డైమండ్స్ ఇవన్నీ కూడా మేము ఎక్స్క్లూజివ్ గా డిస్ప్లే చేస్తున్నాము. ఇందులో ఎగ్జిబిషన్ కాకుండా సేల్ కూడా ఉంది. మీరు ఏదైనా పర్చేస్ చేయాలన్నా కానీ రావచ్చు ఈజీగా. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ రేట్ హైక్ అయింది, చాలా ఎక్కువ ఉందన్న రూమర్స్ వల్ల మేము ఏం చేస్తున్నామంటే గోల్డ్ ఏదైనా మార్చుకోవడానికి కూడా ఛాన్స్ తీసుకొచ్చాము. ఇక్కడ మీ లోకల్లోనే మేము ప్యూరిటీ మిషన్ ఉంది, అంతా మీకు సెటప్ చేసి ఇక్కడ ఇస్తున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా ఓల్డ్ గోల్డ్ చేంజ్ చేసుకోవాలన్నా మంచి అవకాశం. మేము ఇక్కడ వచ్చాము, ప్యూరిటీ చెక్ చేసుకొని మీరు ఇక్కడే తీసుకోవచ్చు. మంచి కలెక్షన్ అయితే పెట్టాము. ఇప్పుడు మీకు ఎక్స్క్లూజివ్ ఏదైనా డిఫరెంట్ గా కలెక్షన్ ఉందంటే మా దగ్గర అవైలబుల్ ఉంది. ఏదైనా లేటెస్ట్ కలెక్షన్ కూడా మా దగ్గర ఇప్పుడు ఉంది ప్రజెంట్. ఇంకేమైనా క్వశ్చన్?
సార్, వెన్యూ చెప్పండి.
ఇక్కడ ఉన్నాము నెల్లూరు మన మినర్వా గ్రాండ్ హోటల్లో ఉన్నాము. ఇక్కడ 3 డేస్ ఉంటున్నాము. ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఈ 2 days, 2, 3rd and 4th, 3 రోజుల్లో ఉంటున్నాము ఇక్కడ. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే మార్నింగ్ 10:30 to 8:30 వరకు మేము ఇక్కడ అవైలబుల్ ఉంటాము. వచ్చి ఒకసారి విజిట్ చేయండి అండ్ మా గ్లాన్స్ చూడండి ఒకసారి, డిజైన్స్ ఎట్లా ఉన్నాయి, లేటెస్ట్ ఏం కలెక్షన్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి, అదంతా మేము ట్రెండ్లో ఫస్ట్ తీసుకొస్తాము. సో ఒకసారి వచ్చి మీరు గ్లాన్స్ చూడండి, ఎక్స్పీరియన్స్ తీసుకోండి అని మా చిన్న కోరిక. మేము ఏదైతే అమ్ముతున్నామో అదే రేట్లో తీసుకుంటాము.
మీరు చెప్పండి.